తండ్రి తన పిల్లల కోసం ఎన్నో త్యాగాలను చేస్తుంటారు. అలాంటి తండ్రి కంటేనూ గొప్పవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? ఇంతకీ ఆ ఘనులు ఎవరై ఉంటారండి? ఎంతో ఆసక్తికరంగా ఉండే ఈ కథను రచించిన వారు వివివి కామేశ్వరి గారు. కథను చదివి వినిపిస్తున్నవారు madhavi బైటారు, అంటే నేనే. కథా శీర్షిక నాన్న ఘనుడే. ఇక ఆసక్తికరంగా ఉండే కథను వినేద్దామా మరి? నాన్న, అబ్బా ఎంత తియ్యని పిలుపు! నాన్న అన్న మాట చెవులు సోకగానే మనసు దూదిపింజలా తేలికై గాలిలో విహరిస్తుంది. అవధులు లేని ఆనందం పరవళ్లు తొక్కుతూ ఉరకలు వేస్తుంది అంటూ మరునాడు కాలేజీలో వినూత్నంగా స్టాఫ్ కోసం జరగబోయే నాన్న అంశంపై వక్తృత్వ పోటీలో పేర్లు ఇచ్చిన స్నేహితురాళ్లంతా స్టాఫ్ రూంలో కూర్చుని నాన్న గురించి మాట్లాడుకుంటున్నారు. నేనైతే మా నాన్నని చూడకుండానా? అమ్మో నా వల్ల కాదే బాబు, ఒక్క పూటైనా ఉండలేను అంది లత. నాకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా మా నాన్న చూడలేరు అంది సంధ్య చక్రాలాంటి కళ్లను గుండ్రంగా తిప్పుతూ. మా నాన్నైతే నేనేమడిగినా కాదనరు, వెంటనే ఇస్తారు అంది సరళ ఎంతో సరళంగా. మా నాన్నగారైతే నా పుట్టినరోజుకి గిఫ్ట్గా డ్యూప్లెక్స్ కొనిపెట్టారు అని జ్యోతి అంటే, అబ్బా నీకేంటే బాబు, కొండమీద కోతినైనా ఇస్తాడు మా బాబాయ్ అని నవ్వుతూ అని ఒక్క క్షణం ఆగిన చంద్ర, మా నాన్నగారేమో హిట్లరే, క్రమశిక్షణ అని గిరిగీసి కూర్చోబెడతారు. అయితే అదే నేను ఈరోజు ఈ స్థాయిలో ఉండటానికి కారణం అంది నాన్న పెంపకంలోని గొప్పతనం తాలూకు ఒకింత గర్వం తొంగి చూస్తుంటే. అందరి సంభాషణలను వింటూ మౌనంగా నోట్బుక్స్ కరెక్షన్ చేస్తున్న రవళిని చూస్తూ, ఏంటి రవళి, ఎప్పుడూ గలగలా మాట్లాడే నువ్వు ఇలా మౌనంగా ఉన్నావ్ అడిగారు స్నేహితురాళ్ళు. ఏం లేదు, కొంచెం తలనొప్పిగా ఉంది, ఇక ఇళ్లకు వెళ్దామా అంది రవళి నోట్బుక్స్ మూస్తూ. నాకంటే ముందు నాన్న గురించి మాట్లాడిన నా స్నేహితురాళ్ల మాటలు వింటుంటే నాన్న అనే పిలుపుకు నిర్వచనం బాధ్యతతో కూడిన ప్రేమ అని నాన్న అనే పిలుపెరగని నాకు అనిపిస్తుంది అని ఒక్క సెకను ఆగింది రవళి. తను ఏం చెప్పబోతుందో అనే ఉత్సుకతతో ఊపిరి బిగబట్టి వింటున్న విద్యార్థుల మౌనంతో కాలేజ్ ప్రాంగణమంతా ఆవరించిన నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ, నాన్న అనే అనుబంధానికి దూరమయ్యాననే భావన కూడా నా మనస్సులోకి రానివ్వనంత ప్రేమాభిమానాలతో ఏ లోటు లేకుండా తానే నాన్న అయ్యి పెంచిన మా పెద్దన్నయ్యే నాకు నాన్న. అవును, మా పెద్దన్నయ్య పేరు సీతారామయ్య. పేరుకు తగ్గట్లే శ్రీరామచంద్రుడు. మా మేనత్తగారింట్లో ఉండి చదువుకుంటున్న మా పెద్దన్నయ్య బ్యాచిలర్ సైన్స్ రెండవ సంవత్సరం చదువుతుండగా నాన్న అనారోగ్యంతో చనిపోయారు.
అంత బాధలో కూడా డిగ్రీలో గోల్డ్ మెడల్ పొంది పరిస్థితుల వలన పై చదువులకు స్వస్తి చెప్పి బ్యాంక్ ఉద్యోగం సంపాదించి కుటుంబ భారాన్ని భుజాలకెత్తుకున్న పెద్దన్నయ్య మూడేళ్ల నన్ను, అక్కని, చిన్నన్నయ్యని కన్న తండ్రిలా చూశాడు. అంతేకాదు, తను సకల కళలలో నిష్ణాతుడు. ఎందుకంటే నాకు గౌన్లు, అక్కకి అమ్మకి జాకెట్లు మిషన్ మీద కుట్టుకుచ్చేవాడు. ఇంట్లో ఫ్యాన్లు, గడియారాలు, రేడియోలు ఒకటేమిటి, ఏ వస్తువుకు రిపేరు వచ్చినా తనే బాగుచేసేవాడు. ఒక్కసారి చూస్తే చాలు ఇట్టే పట్టేస్తాడు. అంత మేధావి. పేరడ్డీ పాటలు ఆసువుగా పాడుతూ మా అందర్నీ నవ్వించేవాడు. మా నాన్న ఉన్నా కూడా ఇంత బాగా పెంచగలిగేవారో లేరో అనిపిస్తుంది. ఆయన ముందే వెళ్ళినా తన బాధ్యత నెరవేర్చే ఇంత మంచి అన్నయ్యను మాకిచ్చిన మా నాన్న ఘనుడే. మా అన్నయ్య పంచే ప్రేమ ముందు తను ఓడిపోతాడని కాబోలు మా అందరినీ దుఃఖసాగరంలో ముంచేసి అరవై ఏళ్లు కూడా నిండని అన్నయ్యని తొందరపడి తీసుకెళ్ళిపోయాడు ఆ దేవుడు అంటున్న రవళి కంఠం పూడుకుపోగా కన్నీరు జలజల బుగ్గలపై జాలువారింది. సజలపూరితమైన నయనాలతో, అవును, మంచి మనుషులుగా ఉండాలంటే టీచరుగారి నాన్న అయినా పెద్దన్నయ్యలా ఉండాలిరా అని వాళ్లలో వాళ్ళు అనుకుంటూ విద్యార్థులు కొట్టిన చప్పట్లతో నిండిపోయింది ఆ ఆవరణ అంతా. న్యాయ నిర్ణేతల చేతుల మీదుగా బహుమతి అందుకుంటున్న రవళి, ఈ విజయం మా పెద్దన్నయ్యకి అంకితం అని ఇంత మంచి అన్నయ్యను ఇచ్చిన నాన్నకు మరోసారి ధన్యవాదాలు చెప్పుకుంది మనసారా. నాన్న ఘనుడే అనే ఈ కథ చాలా బాగుంది కదండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయగలరు. నేను కొత్త వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోస్ను లైక్ చేసి మీ వాళ్లకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. మీరందరూ బాగుండాలి.